Sangareddy జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సర్వే నెంబర్ నూట తొంభై రెండులో ఐదు ఎకరాల పన్నెండు గుంటల భూమి హైదరాబాద్ కు చెందిన మాధవి పంతొమ్మిది వందల తొంభై రెండులో భూమిని కొనుగోలు చేశారు. ఆ భూమిని రాత్రికి రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు రెండు వందల మంది వచ్చి అక్కడే ఉన్న వాచ్మెన్ ఫ్యామిలీని బెదిరించి రూమ్ లో బంధించేసి పక్కనే ఉన్న సెక్యూరిటీ గార్డులను చేతులు కట్టేసి వ్యాన్లో ఎక్కించుకుని నార్సింగ్ ఏరియాలో వదిలేసి మిగతా వాళ్ళంతా ఆ భూమిలో గుడిసెలు వేసి కబ్జా చేయడానికి ప్రయత్నించగా వదిలేసిన సెక్యూరిటీ గార్డులో ఒకరు యజమానికి సమాచారం ఇవ్వడంతో అతను వందకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి వాళ్లను పట్టుకోవడానికి ప్రయత్నం చేయగా అందులో నుంచి ముప్పై మందిని అరెస్టు చేసి అక్కడే ఉన్న వెహికల్ సీజ్ చేశారు. ఇక పోలీసులు యజమాని కంప్లైంట్ పైన దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ దాకా ఉంది అవి ఆ చెట్లు అవన్నీ అవ్వండి.
అండి ఇక్కడ నుంచి కొట్టేశారు. ఇక్కడ వేసారు, ఇక్కడ వేసారు చూడండి అక్కడ
అక్కడ వేసేది వెదురు చెట్లు రాత్రి తోసేస్తుంది వరకు చెట్లు వెదురు చెట్లు ఉండాలండి.
మొత్తం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు అట్లా ఉండాలి ఆ చెట్లు.
అగో అవన్నీ అక్కడ దోసేసారు చూడండి జేసీబీ తోటో.
అది చూడండి చెట్లు ఎంత ఎంత మొత్తం కొట్టేశారు.
వీడిని రాత్రి కట్టేసి నీకు సెల్ ఫోన్ తీసుకొచ్చి
ఆ చెట్లు అవే రాత్రి రాత్రి ఆ వెదురు చెట్లు అక్కడి నుంచి
చెట్లు అక్కడ
మాట్లాడు.
అక్కడ దాకా ఉండాలి. అవన్నీ తీసే జేసీబీ తోటి దోసి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కొట్టేసి.
జేసీబీతో కొట్టేశారు. చూడండి అక్కడ చెట్టు.
తొంభై తొమ్మిదిలో కొన్నాడంట, తొమ్మిదిలో కొన్నాను. అప్పటి నుంచి కాపాడుకుంటూ వస్తున్నాను.
అది శ్రీనివాసరావు గారు. అది ఇది ఇది మాది.
పెద్దగా
వాటి మధ్యలో గ్యాప్ ఉందా?
గ్యాప్ మాది.
గ్యాప్.
सर मेरा नाम है रंजीत है, तो मैं असम का रहने वाला हूँ। तो रात में उन लोग ने आया तो आके एकदम पूरा दरवाज़ा वरवाज़ा मारा, तो मार के हम लोग का फ़ोन एकदम से पूरा छीन लिया। छीन के हम लोग को पूरा पकड़ के दूसरा रूम में पूरा हम लोग को बंद कर दिया। तो हम लोग को बोला कि ज़्यादा बार बार मत मत करो, नहीं तो चाकू वाकू लगा देता, ऐसा बोला। तो हम लोग डर के हम लोग चुप बैठ गया। तो हम लोग को बोला कि आप लोग सुबह होते हैं यहाँ से चला जाना, यहाँ से नहीं देखना आप लोग को, आ, हम लोग से हम चौक रहता तो आप लोग चला जाना सुबह के बोल के उन्होंने गाड़ी से अपना गाड़ी से हम लोग को लेके जाके और नर्सिंग मेन रोड तक हम लोग को छोड़ दिया। बोला उधर से हम लोग आ, आप लोग अपना चला जाओ बोल के बोला।
साथ में कितना जना था?
साथ में हम लोग सिक्योरिटी तो तीन आदमी था रूम में, उन लोग बहुत आदमी है सर, तीस से ज़्यादा आदमी होगा उन लोग।
ए, वो लोग
तो हाँ, रात में थोड़ा धमकाया हम लोग को, आ, एक दो ऐसा मारा, तो सुबह चला जाना बोल के हम लोग को बोला।
कुछ भी मारा रात में? हाँ।
तो हम लोग डर के कुछ नहीं बोला। तो बाद में उन लोग ज़्यादा भी नहीं बोला, हम लोग कुछ नहीं बोला, जवाब नहीं दिया। तो सुबह होते ही तुम लोग गांव चला जाना बोल के।
तुम्हारा क्या क्या नाम है?
रंजित।
తొమ్మిది గంటలకు వచ్చి తొమ్మిదిన్నరకు వచ్చాను సార్.
హాస్పిటల్ పోయినాం
నేను హాస్పిటల్కి పోయి వచ్చిన వచ్చిన తాడు ఫోన్లు తీసి పిల్లల దగ్గర ఉండే ఫోను పిల్లల దగ్గర పిల్లలు ఫోన్ చూస్తారు, ఫోన్ తీసేసుకున్నారు.
చిన్నపిల్లలు.
తీసేసుకొని రూమ్ లాక్ చేయండి అన్నారు. లాక్ చేయండి అంటే సరే పిల్లగానికి జ్వరం వచ్చింది, నేను చపాతీ చేసి పిల్లలకి తినబెడతా అంటానంటే అప్పుడు ఏమనలేదు. సరే తినబెట్టండి, తిన్నారు కదా నడువుండి బయటికి అని అన్నారు. సరే నేను నేను ఇప్పుడు తిన్నారు కదా బయటికి వెళ్ళుండి అన్నారు. అంటే నేను వెళ్ళను, మా సారాలకు ఒకసారి ఫోన్ చేయండి అని అన్న. అంటే కొట్టిర్రు, ఎందుకు మీ సారాలకు అందరికీ తెలుసు మీరు ఎల్లుండి అని అన్నారు. మా ఆయన కూడా రాలేడు సార్ అప్పటికి, తొమ్మిదిన్నర దాటింది కానీ ఇంకా మా ఆయన రాలేడు.
నేను డ్యూటీలో ఉంటా సార్. నేను
పది గంటలకు వచ్చిండు సార్ మా ఆయన, నన్ను కొట్టిన తర్వాత వచ్చిండు. వచ్చినాక అప్పటి నుంచి కూడా సతాయిస్తూనే ఉన్నారు. మూడు గంటలప్పుడు సార్ ఇక పొడి చేస్తాము, మీరు ఉండరు, ఇక సామాన్లు సర్దుకొని వెళ్ళిపోండి మీరు, మీరు ఈనకపోతే డబ్బులు కూడా ఇస్తాం, మీకు కావాల్సినంత డబ్బులు ఇస్తామని.
ఆ పది గంటలకు వస్తే కూడా
మాకు డబ్బులు వద్దు సార్, మాకేం వద్దు, ఈడుస్తామంటున్నారు కదా మా ఇంటికాడ, సరే ఈడు ఉండండి, మేము ఏదన్నా బండి చూసుకొని పోతామంటే కాదు మా బండ్లోనే రండి అన్న. మా బండ్లోనే రండి అన్నప్పుడు మళ్ళీ ఎక్కడ చంపేస్తారని భయపడ్డాం సార్.
ఇంట్లో ఇడమన్నాం కంపెనీలో.
మా పిల్లల్ని కూడా మళ్ళీ అన్నారు, మీరు ఇప్పుడు వెళ్ళకపోతున్నట్టు మిమ్మల్ని చంపేస్తాం, మీ పిల్లలు ఉండరు మీరు ఉండరు అని.
ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా పగలగొట్టి వాళ్ళ దాంట్లో కూడా ఎంటర్ అయినారు. వాళ్ళ దగ్గర ఉన్న సెక్యూరిటీ వాళ్ళని భయపెట్టి కొట్టి తీసుకెళ్లి నార్సింగి అవతల పడేశారంట. లక్కీగా వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర ఫోన్ ఉండిపోయింది. అతను త్రీ థర్టీకి ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ సూపర్వైజర్కి చెప్తే వాళ్ళు పోలీసులు అలర్ట్ చేసి వచ్చేసరికి పోలీసులు వచ్చేసరికి సగం మంది కంటే ఎక్కువ మంది పారిపోయినారంట. ఉన్న వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టినారండి.
సర్వే నెంబర్ ఎంత మేడం?
ఇది వన్ నైంటీ టూ అండి.
One ninety two. ఎన్ని ఎకర్స్ మేడం మొత్తం?
మాది ఐదు ఎకరాల పన్నెండు గుంటలు. ఈ శ్రీనివాసరావు గారిది మరి తెలియదండి ఎగ్జాక్ట్గా, సంథింగ్ సెవెన్ ప్లస్ ఏదో ఉంటుంది. అది ఇది కలిపి ఏదో దూరారు వాళ్ళ. మాకు పొద్దున్న తెలిసి అలర్ట్ అయ్యి వచ్చాము. ఆ సెక్యూరిటీ అతను బయటపడడం మాకు దేవుని దయ అంతే.
Okay, thank you.
ఇప్పటి నుంచి మా అధీనంలోనే ఉంది. ఎలక్ట్రిసిటీ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము. ఇన్ని రోజులు అగ్రికల్చర్ చేస్తూ ఉంటాము. మొదట్లో ఉలువలు వేసినాము బోర్ లేనప్పుడు, తర్వాత టమాటా తోట, మునగ తోట, కొన్నిసార్లు పొద్దుతిరుగుడు పూలేసాము. అంటే ఇది డ్రై ల్యాండ్ కాబట్టి ఏదో అట్లా ఏదో దాన్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి, ఏదో పచ్చ కనిపించడానికి అనేసి ఏదో వేస్తూ ఉంటుంది రెగ్యులర్గా. చుట్టూతా వెదురు చెట్లు స్టార్టింగ్లోనే పెట్టాము. మీరు అక్కడ చూస్తే వెదురు చెట్లు చాలా పెద్దగా కనపడతాయి. ఇక్కడ స- సగం కనిపించట్లేదా? ఈ రాత్రికి రాత్రి వీళ్ళు ఆ, కొందరు ఎవరో నిన్న రాత్రి రెండు వందల మంది వచ్చినారంట. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పడగొట్టి వెదురు చెట్లను కూడా మీరు చూస్తే కనపడుతుంది, సగం తోసేసి జేసీబీతో అక్కడ తోసేసి దీన్ని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే మాకు ఇక్కడ రీసెంట్గా ఫైవ్ సిక్స్ మంత్స్ క్రితం ఇక వ్యవసాయం అనేది మానేసాము. మాకు వేరే పనులు బిజీ ఉండి పైగా ఇక్కడ ఏం పెద్ద ఇది లేదు అన్నట్టుగా మానేసి, వెనకాల స్కూల్ ఉందండి మాకు. స్కూల్ వాళ్ళు బస్సులు పెట్టుకుంటామంటే బస్సులు పెట్టుకొని మేమే చూసుకుంటాంలే సెక్యూరిటీ అంటే వాళ్ళకి ఇచ్చేసినాము, టెంపరీగా ఇచ్చినాము. అయితే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు గార్డెన్ వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రూమ్లో వేసి లాక్ చేసి వాళ్ళ ఫోన్ లాక్కొని బెదిరించినారంట వాళ్ళని. మా పక్కన మాకు ఈ పక్కన ఏషియన్ టింబర్ టిపో వాళ్ళ ల్యాండ్ ఉంటుందండి మాకు రైట్ హ్యాండ్ సైడ్.
ధరణిలో మాకు పాస్బుక్ కూడా ఉంది, ఇప్పుడు భూభారతిలో పాస్బుక్ ఉంది. ఈ మధ్యలో ఏంటంటే వ్యవసాయం చేసేవాళ్ళం రెగ్యులర్గా, చాలా చెట్లు ఇవన్నీ పండించేవాళ్ళము. ఈ మధ్యలో కొద్దిగా ఈ వాటర్ సరిగ్గా లేక స్కూల్లో బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ వాళ్ళు మేము బస్సులు పెట్టుకుంటాము, మాకు ఈ ల్యాండ్ కొద్దిగా లీజ్ కట్ల ఇవ్వండి అంటే లీజ్కి ఏం కాదు కానీ యూజ్ చేసుకోండి కానీ సెక్యూరిటీ పెట్టమని చెప్పాము. వాళ్ళే సెక్యూరిటీ చూసుకుంటున్నారు మా స్కూల్లో, Birla Birla open minds school.
ఎవరు, ఏ school అది?
తర్వాత అంతా బాగానే ఉంది. రాత్రి నాకు ఉదయం ఫోన్ కాల్ వచ్చింది, మా ప్రసాద్ గారు మన మేనేజర్ స్కూలు అండ్ చదలవాడ శ్రీనివాసరావు గారి నుంచి, ఇట్లా ఎవరో రెండు వందల మంది వచ్చి ఇక్కడ ఆక్యుపై చేయాలని చూస్తున్నారు, పోల్స్ పాతారు, గోడ గుల్లగొట్టారంటే మేము వచ్చేసినాం. వచ్చేసి చూస్తే ఫ్రంట్ పార్ట్ ఆఫ్ the గోడ కూలగొట్టింది రోడ్ సైడ్ రోడ్ సైడ్ తర్వాత మా మధ్యలో శ్రీనివాసరావు మధ్యలో ఉన్న మొత్తం గోడను కూలగొట్టేశారు, మొత్తం గోడలు. మీరు ఇవాళ ఫోటోలు చూడ చూడొచ్చు, ఇట్లా ఇక్కడే పడేసింది. తర్వాత మాకు అన్ని చెట్లు ఉండేవి బాగా మన రోడ్ పక్కన చెట్లు. మీరు ఇప్పుడు చూస్తే ఆ చెట్లు ఎట్లుండేవో ఇవన్నీ అట్లా ఉండేవి. ఆ చెట్లను కూడా మొత్తం కొట్టేశారు అట్లా. సో అయితే వాళ్ళు త్రీ ఓ క్లాక్ వాళ్ళని కిడ్నాప్ చేసి కొంత సెక్యూరిటీ వాళ్ళని, శ్రీనివాసరావు గారి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కిడ్నాప్ చేసి అక్కడ నార్సింగ్లో వదిలారంట. అక్కడ ఒక అబ్బాయి క్లెవర్గా ఉండి అక్కడి నుంచి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది ఇక్కడ ఇది ఆక్యుపై అవుతుందని. అప్పుడు వాళ్ళు అలర్ట్ అయితే అందరు వచ్చేసి పోలీసు హండ్రెడ్కి ఫోన్ చేశారు, వాళ్ళు కూడా వచ్చారు. చూసి చాలామంది పారిపోయారంట, పారిపోయారు జస్ట్ కొంత ఉన్న వాళ్ళని పట్టుకొని ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. There are there are about twenty ladies twenty ladies and ఒక పది పన్నెండు దాకా బా అబ్బాయిలు ఉన్నారు, బాయ్స్ అట్లా.
ఎంతమంది ఉన్నారు sir police station?
వీళ్ళు ఎవరో తెలియదు మాకైతే, మాకు అస్సలు సంబంధం లేదు. ఇంతకుముందు ప్లాట్లు ఉన్నాయని వచ్చారు, వాళ్ళ కోర్టు కేసు కూడా ఉంది ఇక్కడ, ప్లాట్లు లేవని కోర్టు కేసు జడ్జిమెంట్ కాపీ ఉంది, అది అది దాంట్లో ఇష్యూ లేదు. బట్ ఇది కొత్తగా వచ్చింది. మేము అనుకుంటున్నాము ఈ ఇది హైదరాబాద్లో ఈ ఆక్యుపేషన్స్ ఎక్కువైపోయినాయి, కొద్దిగా ఏదైనా ఖాళీగా ఉంటే మేము అనుకునే ఈ గుడిసెలు వాళ్ళు వచ్చి వేసుకుని ఇట్లా ప్లాన్ చేస్తున్నాం అనిపిస్తుంది మాకు.
సో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాము, మీకు మాకు అన్ని డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాము. సో వాళ్ళు they are going to take action. C I గారు వస్తాను, వచ్చి చూసి will take action అని చెప్పారు.
అంటే ఎవరు కబ్జా చేశారని మీకు ఐడియా
మాకు అస్సలు ఐడియా లేదండి.
సార్, కోర్టు కేసు ఉందన్నారు కదా, అంటే ఎవరెవరికి ఉండే మన కో-
అది అది కోర్టు కేసు ఉంటే ఒక అతను ఎవరో ప్లాట్ ఉందని వేశాడు, కానీ ఆయన మళ్ళీ పోలీస్ ఛార్జ్ షీట్ చేశారు అతను. So is police is charge sheeted. ఇక్కడ ఇక్కడ ఆక్యుపై చేస్తే అప్పుడు నా టూ థౌజండ్ నైన్టీన్లో పోలీస్ వాళ్ళు వచ్చి he charge sheeted them, because అన్ని డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి కాబట్టి. అది పోలీసు వాళ్ళ కేసు నడుస్తూ ఉంది అట్లా. బట్.
సంబంధించి సర్వే నంబర్ వన్ నైంటీ టూలో అర్ధరాత్రి కొంతమంది వచ్చి అక్రమంగా కబ్జా చేసి కడీలేసి ఫెన్సింగ్ చేసి అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఈ ల్యాండ్కి సంబంధించి మాధవి గారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఈ వన్ నైంటీ టూ సర్వే నంబర్లో వీళ్ళకి సంబంధించి ఒక ఐదు ఎకరాల పన్నెండు గుంటల భూమి ఉన్నది. దీంట్లో అలా సంబంధించి ఎవరైతే వాచ్మెన్ ఉన్నాడో వీరప్పను ఆ రూమ్లో వేసి బయట నుంచి డోరు పెట్టేసి వీళ్ళు ఫెన్సింగ్ వేసుకొని పొజిషన్ తీసుకోవడానికి ట్రై చేశారని చెప్పేసి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ ప్రకారము ఎఫ్ఐఆర్ చేసినాము. దీంట్లో ఇరవై ఆరు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఒక డీసీఎం, రెండు ట్రాలీ ఆటోలు, వాళ్ళకి సంబంధించిన జనరేటర్లు ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో దీని వెనుక ఇంకా ఎవరైనా ఉంటే మిగతా వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసేసి రిమాండ్ పంపిస్తాము.
ఎంతమంది ఉన్నారు సార్ ఇప్పుడు ఇక్కడ?
ట్వంటీ సిక్స్ మెంబర్స్ అదుపులోకి తీసుకున్నాం.
లేడీస్ ఎంతమంది?
లేడీస్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, జెంట్స్ ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.